సార్, Common Man ధనవంతులు అవ్వాలంటే ఎలా సార్? ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది మేము కూడా ధనవంతులు అవ్వాలి అని. ఎలా సార్, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా అవ్వాలి అసలు ధనవంతులు?
చూడమ్మా కీర్తి, నేను ఎడ్యుకేట్ చేసేది ఏమిటంటే Youth, especially youth twenty five నుంచి థర్టీ ఫైవ్ ఏజ్ ఉన్న వాళ్ళ గురించి నేను ఎడ్యుకేట్ చేస్తున్నాను.
sir. సార్.
మీకున్న పెద్ద అడ్వాంటేజ్ ఏమిటంటే యూత్కి టైం ఉంది, మీకు టైం ఆరిజిన్. అంటే మీరు ఇన్వెస్ట్ చేసిన డబ్బు పెరగాలంటే టైం ఇవ్వాలి. మీరు ఒక మొక్క పెట్టారు, వృక్షం అవ్వాలంటే కొంత టైం ఇవ్వాలి. వృక్షం అయిన తర్వాత ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, అంటే గాలిదుమ్ములు కానీ పెద్ద పెద్ద వర్షాలు కానీ తుఫాను వచ్చినా కానీ అది తట్టుకోగలదు.
Okay sir.
అలాగే మీ ఫైనాన్షియల్ అసెట్ కొంచెం కొంచెం స్టార్ట్ చేసి ఒక ten fifteen twenty years time ఇస్తే మీరు ఆర్థికంగా నిలదొక్కుంటారు.
సార్
అయితే మిమ్మల్ని నేను ఎక్క ఎక్కడ పెట్టమని చెప్తున్నా అంటే ఈక్విటీస్ అని పరిచయం చేస్తున్నాను మీకు. Equities,
equities. Okay sir.
Equities అంటే ఏమిటి? ఈక్విటీస్ అంటే కంపెనీస్లో ఓనర్షిప్. మీరు ఒక నెల ఉద్యోగం చేస్తున్నారు, మీ చేతిలోకి డబ్బు వస్తుంది.
అవును సార్. అవును సార్.
మీరేం చేస్తారంటే ఒక ట్వంటీ పర్సెంట్ డబ్బు, నెలకు పదివేలు వచ్చేవాళ్ళు రెండు వేల రూపాయలు మీది కాదు అనుకొని ఇన్వెస్ట్ చేయండి. ఇరవై వేలు వచ్చేవాళ్ళు నాలుగు వేలు ఇన్వెస్ట్ చేయండి. ముప్పై వేలు వచ్చేవాళ్ళు ఆరు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేయండి. ఒక పది సంవత్సరాలు, పదమూడు సంవత్సరాలు, అట్లీస్ట్ పది, పదమూడు, పదిహేను, పదిహేడు, ఇరవై, మీ ఇష్టం. Minimum ten
Okay sir.
Twenty వరకు ఇన్వెస్ట్ చేస్తే మీ డబ్బే మీకు డబ్బును సమకూర్చి పెడుతుంది.